ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః. నమః శ్రీయతిరాజాయ వివేకానందసూరయే సచ్చిత్సుఖస్వరూపాయ స్వామినే తాపహారిణే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము సుందరాకాండంలోని యాభై ఒకటవ సర్గ నుంచి అరవయవ సర్గ వరకు గల అంశాలను ఈరోజు మనం పరిశీలిద్దాం. సత్యము, పవిత్రత, నిస్వార్థము. భువన భోంతరాల్లోని ఏ శక్తి ఈ సుగుణాలతో జ్వజ్వల్యమానంగా ప్రకాశించే వారి నీడనైనా తాకలేదు. విశ్వమంతా ఒక్కటై ఎదిరించినా వారు ప్రతిఘటించగలరు అనేది స్వామి వివేకానందుల వారి వాణి. ఇది అక్షర సత్యము అని చెప్పి నిరూపిస్తున్న వారు మన హనుమంతుల వారు. వేల కొద్దీ రాక్షసులు, యుద్ధవీరులు ఎంతమంది వచ్చినా కూడా ఆయన వాళ్ళందరినీ కూడా తుత్తు నిలయం చేసే పడేశారు. రావణ సభలో రావణుడికి ఎదురుగా నిలబడి నిలబడి ఉన్న హనుమంతుల వారు ఎలాంటి తత్తరపాటు లేకుండా అర్థవంత అంతమైన మాటల్ని అతడితో చెప్తున్నారన్నమాట. వాలికి రావణుడికి మధ్య సఖ్యత ఉంటుంది. వాలికి సోదరుడవడం వల్ల సుగ్రీవుడు కూడా రావణుడి యొక్క క్షేమ సమాచారాలు అడగడం అనేది రాజమర్యాద. అందుకే హనుమంతుల వారు సుగ్రీవుడి సందేశంతో నీ లంకా నగరానికి వచ్చాను, ఒక సోదరుడిలాగా నీ హితాన్ని కోరి వానరరాజైన సుగ్రీవుడు రాక్షసరాజు అయిన నీ క్షేమ సమాచారాలను అడిగి తెలుసుకోమన్నారు. సుగ్రీవుడి సందేశము ధర్మార్థాలతో కూడినది, ఇహపర లోకాలలో శ్రేయస్సును కలిగించేది. దశరథ మహారాజు పెద్ద కుమారుడైన శ్రీరాముడు అందరికీ కూడా ఎంతో ప్రియాన్ని కలిగించేవారు. ఆయన సర్వసమర్థుడు, ధర్మ మార్గానువర్తనుడు. తండ్రి ఆజ్ఞ మేరకు సోదరుడైన లక్ష్మణుడు భార్య అయిన సీతాదేవితో కలిసి రాజ్యాన్ని విడిచిపెట్టి దండకారణ్యంలోకి ప్రవేశించారు. ఆయన భార్య అయిన సీతాదేవి మహాసాధ్వి, జనక మహారాజు యొక్క కుమార్తె. ఆమె దండకారణ్యంలో అపహరించబడింది. శ్రీరాముడు తమ్ముడైన లక్ష్మణస్వామితో కలిసి సీతాదేవిని వెతుకుతూ ఋష్యమూక పర్వతం మీదకి వచ్చి సుగ్రీవుణ్ణి కలిశారు.
సీతాదేవిని వెతికి ఇస్తానని చెప్పి ఆ సుగ్రీవుడు, వానర రాజ్యానికి సుగ్రీవుణ్ణి రాజుగా చేస్తానని శ్రీరాముడు ప్రతినలు చేసుకున్నారు. అనంతరం శ్రీరాముడు యుద్ధంలో వాలిని హతమార్చారు. సుగ్రీవుడు కిష్కిందకు రాజయ్యాడు. వాలి ఎంత బలశాలో నీకు ముందే తెలుసు కదా. అలాంటి వాలి శ్రీరాముడు చేతిలో ఒకే ఒక్క బాణం దెబ్బతో నేల కొరిగాడు. అనంతరం లక్షల కొద్దిగా ఉన్న వానరులందరూ కూడా భూమండలంలో, పాతాళంలో, ఆకాశంలో నలుదిశలకి అన్ని పక్కలకి వెళ్లి సీతాదేవిని వెతుకుతూ ఉన్నారు. నా పేరు హనుమంతుడు, వాయుదేవుడి పుత్రుడని. సీతాదేవి కోసం నూరు యోజనాల పొడవు గల సముద్రాన్ని లంఘించి ఆవిడ జాడని తెలుసుకోవడం కోసం తీవ్రమైన వేగంతో ఈ లంకకొచ్చాను. ఇక్కడ ఆవిడ నాకు కనిపించారు. ధర్మశాస్త్రానికి విరుద్ధమైనవి, చాలా అపారకరములైనవి, మూలానికే విచ్ఛిత్తిని కూర్చేవి అయిన నీ దుష్కృత్యాలు నీలాంటి బుద్ధిమంతులకి తగదు. ధర్మస్వరూపుడైన శ్రీరాముడికి కీడు తలపెట్టిన వాడికి ముల్లోకాల్లో ఎక్కడా కూడా సుఖం అనేది సున్నా. ధర్మబద్ధమైనది, ప్రయోజనకారి అయినది అయిన నా మాటని విను. సాక్షాత్తు పురుషోత్తముడైన శ్రీరాముడికి జానకీదేవిని అప్పగించేయి. నువ్వు ఎన్నో రకాలైన తపస్సులు, తీవ్రమైన తపస్సులను చేసి మరణం లేని వరాన్ని పొందావు. కానీ నరవానరుల వల్ల మరణం లేకుండా ఉండే వరాన్నైతే పొందలేదు కదా. అప్పుడు నీ ప్రాణాలను నువ్వెలా రక్షించుకుంటావు? జనులు చాలామంది రకరకాల పాపకార్యాల్ని ఆ చేసేసి ఆ పాప ఫలం నుంచి విముక్తి పొందడం కోసం ఏదో కొన్ని దాన ధర్మాలు అవి చేసేసి, మంచి పనులు చేసేసి ఆ దాని నుంచి బయటపడిపోతామేమో అని అనుకుంటారు. కానీ అలా ఎప్పుడూ జరగదు. ధర్మఫలము అధర్మ ఫలము ఎప్పుడు కలిసి ఉండవు. ధర్మకార్యానికి శుభఫలమును, అధర్మ కార్యానికి అశుభ ఫలము వచ్చే తీరుతుంది. అధర్మ కార్య ఫలాన్ని అనుభవించే తీరాలి. అయితే అనన్య భక్తితో భగవంతుణ్ణి సేవించిన వారు మాత్రమే పాప ప్రవృత్తి నుంచి బయటపడగలరు. శ్రీరామకృష్ణుల వారు కథామృతంలో కూడా ఇదే చెప్తారు కదా. ఓ దుర్గాయని పిలుచుచు అసువులనే బాసినచో ఎటులియ్యవు ముక్తి నాకు ఎంతటి పాతకినైన నేను. చేసితినో సురాపానము, చంపితినో సద్విప్రుని, గోహత్యను, స్త్రీహత్యను, భ్రూణహత్యను, పంచమహాపాతం పాతకములు గావించిన కలతపడను నీ నామ ప్రాభవమున ఆశింతును బ్రహ్మత్వము. అలాంటి దృఢమైన విశ్వాసము అంటే ఒకసారి భగవంతుణ్ణి పట్టుకున్నాక ఎవ్వడు కూడా పాపకర్మాచరణ చెయ్యలేడు, మనస్ఫూర్తిగా పట్టుకున్నవాడు.
హిపోక్రటిక్గా పట్టుకున్న వాడి గురించి మనం మాట్లాడక్కర్లేదు. ఎవరైతే మనస్ఫూర్తిగా భగవంతుడినే పట్టుకుంటారో ఇక వాళ్ళు పాపకర్మాచరణ అనేది కంప్లీట్లీ మానేస్తారు. సో అలాంటి వాళ్ళ గురించి మాత్రమే ఇక్కడ ఆయన దాన్ని కాలు విరిగే చోట ముళ్ళు గుచ్చుకుంటుంది, భగవంతుడి కృప వల్ల ఈ కర్మ అనేది తగ్గిపోతుంది అని చెప్తారనమాట. హనుమంతుల వారు ఈ రావణుడితో ఈ విషయాలన్నీ చెప్తూ ఇంకా ఇలా అంటారనమాట. ఆ ఖరదూషణలు వీళ్ళందరినీ కూడా ఒక్క రాముల వారు ఒక్కరే వాళ్ళందరినీ చంపేశారు కాబట్టి నీకు మంచి కోరి చెప్తున్నాను, లంకని సర్వనాశనం చేయడానికి నేనొక్కడిని చాలు, కానీ అలా చేయడానికి నాకు శ్రీరాముల వారి యొక్క అనుమతి లేదు. నువ్వు అపహరించుకుని తీసుకువచ్చిన తీసుకువచ్చి లంకలో నిర్బంధించిన సీత సామాన్య స్త్రీ అనుకుంటున్నావేమో, కానీ ఆవిడ నీ లంకని సర్వనాశనం చేసే నీ పాలిట కాళరాత్రి అని తెలుసుకో. శ్రీరాముడిని యుద్ధంలో ఎదిరించి నిలబడగలిగే వారు ఈ లోకంలో ఎవ్వరూ లేరు. అలాంటి సమర్థులు ఎక్కడా లేరు. సర్వలోకాలకి ప్రభువు రాజశ్రేష్ఠుడైన శ్రీరాముడి పట్ల నువ్వు ఘోరమైన అపరాధాన్ని చేశావు. ఇక నువ్వు జీవించి ఉండడం అసాధ్యం. ఇలా తన ఎదురుగా నిలబడి నిర్భయంగా మాట్లాడుతున్న హనుమంతుడి యొక్క సహేతుకాలైన తనకు అప్రియమైన హితవచనాలను రావణుడు వింటాడు. కానీ ఆ హితవచనాలు అతడి తలకెక్కలేదు. ఎందుకంటే ముఖప్రీతి కోసం, అవతల వాళ్ళ ముఖప్రీతి కోసం ప్రియంగా కొంచెం తీయ తీయగా మాట్లాడేవాళ్ళు, పొగుడుతూ మాట్లాడేవాళ్ళు లోకంలో చాలా మంది ఉంటారు, కొల్లలుగా ఉంటారు. కానీ హితకరాలే అయినప్పటికీ అప్రియ వచనాలు పలికేవారు చాలా తక్కువ. ఇలాంటి వాళ్ళు పలికినా గాని వినేవాళ్ళు ఉండరు. దుష్టులైతే అసలు వినరు. అట్లాగే రావణుడి చెవికి కూడా ఈ మాటలు ఎక్కలేదు. దాంతో అతడు కోపంతో గుడ్లు ఎర్ర చేసేస్తూ ఈ వానరుని చంపమని చెప్పి ఆదేశిస్తాడనమాట. కానీ దూతగా వచ్చిన వాడిని చంపడానికి విభీషణుడు అంగీకరించలేదు. ఇది దూతధర్మం కాదు. అంతఃశత్రువులను జయించిన వాడు, మాట నేర్పరి అయిన విభీషణుడు ఎంతో వినయంగా తన అన్నగారైన రావణుడితో, ఓ ప్రభూ, ఏ కాలంలో అయినా సరే, ఏ దేశంలో అయినా సరే, ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే దూతల్ని వధించడం అనేది తగదని చెప్పి సజ్జనుల వాక్కు. ఇతడు మనకు ప్రబల శత్రువే, అందులో సందేహం లేదు. ఎందుకంటే చాలా మందిని ఇతడు వధించాడు. ఈ వానరుడు మంచివాడైనా చెడ్డవాడైనా శత్రువుల చేత పంపబడ్డాడు. ఇతడు అస్వతంత్రుడు, వాళ్ళ మాటలు వినిపిస్తూ ఉన్నాడు అంతే. కాబట్టి ఇతడికి అంగవికారాన్ని కలిగించడము, కొరడా దెబ్బలు కొట్టడము, శిరోముండనం చెయ్యడము, శరీరంపై వాతలు పెట్టడము మొదలైన దూతని దండించే పద్ధతులు, ప్రాజ్ఞులు పేర్కొన్న దూతని దండించే పద్ధతుల్ని నువ్వు అవలంబిస్తే బాగుంటుంది అంటూ చెప్పేసరికి ఈ రావ రావణుడికి తమ్ముడైన విభీషణుడు చేసిన సూచన చాలా ఉత్తమమైనదిగా అనిపిస్తుంది. వెంటనే మనస్ఫూర్తిగా దాన్ని అంగీకరిస్తాడు. సరే, వానరులకి వాళ్ళ వాళ్ళ వాలము పైన చాలా మక్కువ ఎక్కువ ఉంటుంది, అదే వాళ్ళకి అలంకారం కూడాను. వెంటనే ఇతని వాలాన్ని తీసుకెళ్లి నిప్పు అంటించండి, ఇతడు తన వా కాలిన వాలంతోటి అంటే తోకతోటి వెనక్కి తిరిగి వెళ్ళిపోతాడు. అంగవికారంతో బాధతోటి దీనుడై ఉన్న ఇతన్ని అతడి మిత్రులు, ఆప్తులు, బంధువులు అందరూ కూడా చూస్తారు. మండుతున్న తోకతో ఉన్న ఈ కోతిని కూడళ్లన్నిటిని కూడా పురాలంతటినీ కూడా తిప్పండి అని చెప్పి రావణుడు ఆజ్ఞాపిస్తాడు. ఆ ఆదేశాన్ని విన్న విన్న వెంటనే ఈ రాక్షసులందరూ తెగ కోపోద్రిక్తులైపోయి ఈ హనుమంతుల వారి యొక్క తోకకి చిరిగిపోయిన నూలు వస్త్రాలన్నీ కట్టి చాలా రకాల గుడ్డలు చుడతారనమాట. అనంతరం ఆ తోకని నూనెతో తడిపేసి వెంటనే నిప్పంటిస్తారు. వెంటనే హనుమంతుల వారికి చాలా కోపం వస్తుందన్నమాట. రోషానికి ఆవేశానికి గురవుతారు. మండుతున్న తన తోకతోటి రాక్షసులందరినీ కూడా తరిమేస్తారనమాట. అది ఒక వినోదంగా భావించి ఈ రాక్షసులందరూ తెగ సంతోషపడిపోయి వృద్ధులు, బాలురు, స్త్రీలు అందరూ కూడా చూడ్డానికి వచ్చేస్తారు. ఇలా రాక్షసులందరూ తమ వెంట నడుస్తూ వస్తుంటే ఆ హనుమంతుల వారు ఆ లంకాపురంలో అంతటిని కూడా శోధిస్తారన్నమాట. చాలా లోతుగా దాన్ని పరిశీలన చేస్తారు. ఇరుకుగా ఉన్న వీధులు, కూడళ్ళు, విశాల మార్గాలు, చిన్న చిన్న సందులు, రహస్య ద్వారాలు కల చిన్న గృహాలు, ఆకాశాన్నంటుతూ ఉన్న ఎత్తైన భవనాలు, వీటన్నిటిని గమనిస్తూ ముందుకు నడుస్తారు. ఈలోగా కొంతమంది రాక్షస స్త్రీలు సీత సీతమ్మ వారి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్లి నీతో మాట్లాడిన వానరుడికి తోకకి నిప్పంటించి రాక్షసులు అతన్ని నగరం అంతా తిప్పుతున్నారు అని చెప్పేసరికి అవి సీతమ్మ వారిని ఎంతో ఒక ములుకుల్లాగా గుచ్చుకుంటాయన్నమాట. బాధతో విలవిల్లాడిపోతారు. వెంటనే అగ్నిదేవుణ్ణి ప్రార్థిస్తారు. నేను పతిసేవా పరాయణనే అయితే, తపమాచరించి ఉంటే, నేను నిష్కలంక పతివ్రతనే అయితే, ఓ అగ్నిదేవుడా, హనుమంతుణ్ణి చల్లగా చూడు. ధర్మాత్ముడైన నా శ్రీరాముడు నన్ను సచ్చీల సంపన్న సంపన్నగా భావిస్తే, తన సమాగం కోసం నేను వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్నాను అని తెలుసుకుంటే ఈ వాయుపుత్రుణ్ణి చల్లగా చూడు అంటూ అగ్నిదేవుడికి ప్రార్థన చేస్తారన్నమాట. సీతాదేవి యొక్క ప్రభావంతో హనుమంతుడికి క్షేమాన్ని కలిగిస్తున్నాడా అన్నట్లుగా ఈ తీక్షణమైన అగ్ని కూడా నెమ్మదిగా ప్రజ్వలింపసాగిందనమాట. మహాజ్వాలల జ్వాలలతో మండుతూ ఉన్న అగ్ని ఆయన్ని బాధించడం మానేస్తుంది. ఆ తోక చివర ఒక మంచురాశి పెట్టినట్లుగా అనిపిస్తుందన్నమాట. సీతాదేవి కనికరం వల్ల, శ్రీరాముల వారి యొక్క తేజ ప్రభావం వల్ల ఇట్లా జరిగి ఉండవచ్చు అని చెప్పి ఆ హనుమంతుల వారు ఊహిస్తారు. వెంటనే ఆయన పర్వతమంత ఎత్తుకు ఎదిగి అదే సమయంలో మళ్ళీ వెంటనే చిన్న రూపాన్ని పొంది మొత్తం మీద ఈ రాక్షసులు బంధించిన తాళ్ల నుంచి వాటన్నిటిని కూడా వదిలించుకుంటారు. ఇలా బంధ విముక్తులైన వెంటనే మళ్ళీ పర్వతం అంతా ఎత్తుకు ఎదిగి అక్కడ కోట ద్వారానికి ఉన్న ఇనుపగుది అని తీసుకుని అక్కడ ఉన్న ద్వార రక్షకులందరినీ కూడా సంహరించేస్తారు. అక్కడితో ఆగకుండా చాలా నిర్భయంగా ఉద్యానవనాల్ని, ప్రాసాదాల్ని చూస్తూ రాక్షసుల యొక్క గృహాలపై ఈ గృహం నుంచి ఆ గృహం మీదకి తిరుగుతూ ముందుగా ప్రశస్తుడు ఇంటిపై వాలి అతడి ఇంటికి నిప్పంటించేస్తారు. లంకానగర దహన కార్యక్రమానికి బోణి జరిగిపోయింది. అక్కడి నుంచి వరుసగా వజ్రదంష్ట్రుడు, శుకుడు, సారణుడు, ఇంద్రజిత్తు మొదలైన వారి గృహాలన్నింటినీ కూడా వరుసపెట్టి నిప్పంటించేస్తారు. ఆ తర్వాత రశ్మికేతుడు, సూర్యశత్రువు, హ్రస్వకర్ణుడు, ద్రంష్ట్రుడు, రోమశుడు, యుద్ధోన్మత్తుడైన మత్తుడు, ధ్వజగ్రీయుడు, విద్యుజ్జిహ్వుడు, ఘోరుడు, హస్తముఖుడు, కరాళుడు, పిశాచుడు, శోణితాక్షుడు, కుంభకర్ణుడు, మకరాక్షుడు మొదలైన రాక్షసుల గృహాలన్నిటికీ కూడా నిప్పు పెట్టేస్తారు. కానీ రావణ సభలో తనకు అండగా నిలబడి ధర్మవచనాలను పలికిన విభీషణుడి ప్రాసాదాన్ని మటుకు తాకనైనా తాకలేదు. అనంతరం రాక్షసరాజైన రావణుడి ప్రాసాదానికి చేరుకుని దానికి కూడా నిప్పంటించి ప్రళయకాల మేఘంలాగా గర్జిస్తారు. హనుమంతులు వారి క్రోధ ప్రభావానికి లంక మొత్తం నిర్జీవమైపోయింది. దాని చుట్టూ అగ్నిజ్వాలలు ఆవహించాయి. అక్కడ ఉన్న ప్రముఖులందరూ కూడా ఈయన చేతిలో హతమైపోయారు. భటులందరూ పారిపోయారు. ఈ లంకా నగరం మొత్తం కూడా శాపగ్రస్తమైన దానిలాగా కనిపిస్తూ ఉన్నది. తమ ఈ కార్యాన్ని పూర్తి చేసిన తర్వాత హనుమంతుల వారు పూర్తిగా రామ ధ్యానంలో నిమగ్నులైపోతారు. అగ్ని జ్వాలలలో దగ్ధమవుతూ ఉన్న లంకాపురిని చూసి దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు ఒక పక్క ఎంతో ఆనందిస్తూనే ఒక పక్క ఆశ్చర్యపోయారు. ఇలా లంకని పూర్తిగా దగ్ధం చేసి తమ వాలాన్ని తీసుకువెళ్లి సముద్రంలో పెట్టి అగ్నిని చల్లారుస్తారు హనుమంతుల వారు. అనంతరం ఆయనకి అకస్మాత్తుగా సీతమ్మ వారు గుర్తొస్తారు. అయ్యో, చూసుకోకుండా నేను లంకను మొత్తం కాల్చేసి తప్పు పని చేశానే. క్షణికోద్రేకంలో వచ్చిన కోపాన్ని కూడా ఓర్పుతో అణుచుకున్నవాడే యథార్థంగా పురుషుడు. కానీ నేనెంత బుద్ధిహీనుడిని, ముందు వెనకలు ఆలోచించకుండా సీతాదేవిని అగ్నిపాలు చేసి స్వామి ద్రోహానికి ఒడిగట్టాను. దానివల్ల నా లక్ష్యమే దెబ్బతినేసింది. నేను చేసిన ప్రయత్నమంతా బూడిదలో పోసిన పన్నీరయింది. నా బుద్ధి వైపరీత్యం వల్ల నేను చెయ్యాల్సిన కార్యం భంగం కలిగితే, సీతాదేవి ప్రాణాలకు గనక ముక్కు ముప్పు ఏర్పడితే ఇక్కడే ఇప్పుడే నా ప్రాణాలు త్యజించేయడం యుక్తమవుతుంది అంటూ ఎంతో దుఃఖంలో కూరుకుపోయిన హనుమంతుల వారికి ఇదివరకట్లాగే అంతకు ముందు జరిగినట్టుగానే శుభశకునాలు కనిపించడం ప్రారంభమయ్యాయన్నమాట. వెంటనే ఆయన తిరిగి ఆలోచనలో పడతారు. మంగళ స్వరూపిణి అయిన సీతాదేవిని ఆమె యొక్క దివ్య తేజస్సే రక్షించి ఉండవచ్చు. ఎందుకంటే అగ్నిని అగ్ని దహించలేదు కదా, కాబట్టి ఆవిడ నశించి ఉండకపోవచ్చు. ఆవిడ యొక్క పాతివ్రత్యమే భద్రకవచమయ్యి ఆవిడ్ని రక్షిస్తూ ఉంటుంది. భగవత్ స్వరూపమైన శ్రీరామచంద్ర ప్రభు అగ్ని అయితే ఆయన యొక్క దాహక శక్తే సీతమ్మవారు కదా. అగ్నిదేవుడు నా వాళ్ళాన్నే కాల్చలేదు, మరి పూజ్యురాలైన సీతాదేవిని ఎలా దహించి వేస్తారు? సీతాదేవే అగ్నిని పూర్తిగా రూపుమాపగలరు. రామనామం జపించే వారికి ఎలాంటి భయము ఉండదు. అది సర్వ విధ తాపాలన్నింటినీ కూడా హరించి వేసే దివ్యమైన ఔషధం. అనుక్షణం శ్రీరామనామాన్ని స్మరిస్తూ ఉండేవారికి అగ్ని వల్ల ప్రమాదం ఎలా సంభవిస్తుంది? కాబట్టి సీతమ్మ వారు ఖచ్చితంగా అగ్నిచే దహించబడి ఉండరు అని భావిస్తూ హనుమంతుల వారు సీతమ్మ వారి దర్శనార్థమై తిరిగి అశోకవనానికి వెళ్తారన్నమాట. సీతమ్మ వారికి పాదాభివందనం చేసి తిరుగు ప్రయాణానికి అనుమతిని కోరతారు. అయితే సీతమ్మ వారిని రామలక్ష్మణులు, అపారమైన వానర సైన్యము ఈ మహాసాగరాన్ని దాటి లంకాపురిని ఎలా చేరుకుంటారు అనే సందేహము పట్టి పీడిస్తుంది. హనుమంతుడు రామలక్ష్మణులిద్దరూ కూడా ఇక్కడికొచ్చి తమ బాణాలతోటి లంకా నగరాన్ని ధ్వంసం చేస్తారు. అతి త్వరలోనే శ్రీరామచంద్ర ప్రభువు రావణుణ్ణి హతమార్చి నిన్ను కూడా తనతో కలిసి అయోధ్య నగరానికి తీసుకువెళ్ళగలడు అంటూ సీతమ్మ వారిని ఊరడిస్తారన్నమాట. ఇలా శోకంలో కూరుకుపోయిన సీతాదేవిని ఊరడిచ ఊరడించినట్లే అక్కడ విరహాతురుడైన శ్రీరామచంద్ర ప్రభు కూడా ఊరటని కలిగించిన హనుమంతుల వారు ఎంతో ధన్యాత్ముడు కదా. మిక్కిలి బలశాలి అయిన మారుతి లంకా నగరాన్నంతటిని కూడా అస్తవ్యస్తం చేసేసి రావణుడికి మనోవ్యధను కలిగించి ఘోరమైన రాక్షస బలాన్నంతటిని కూడా చీల్చి చెండాడేసి సీతమ్మ వారికి పాదాభివందనం గావించి అరిష్ట పర్వతాన్ని అధిరోహించి మహాసముద్రం మీదుగా వెనక్కి తిరిగి వస్తూ ఉంటారు. సముద్రం యొక్క అవతలి తీరానికి చేరి తమ యొక్క మిత్రులందరినీ దర్శించాలని ఉబలాట పడుతున్న వారై సింహగర్జన చేస్తూ తోకని అటూ ఇటూ తిప్పుతూ ఉన్నారన్నమాట. అప్పటికే సముద్రం యొక్క ఉత్తర తీరానికి చేరి ఉన్న ఈ మహాబలశాలులైన అంగదాది వానరవీరులందరూ కూడా వాయుపుత్రుడి దర్శనం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అప్పుడు వినిపించింది వాళ్ళకి హనుమంతుల వారి యొక్క మహానాదం. అంతవరకు దీనంగా దీన మనస్కులై కూర్చున్న ఈ వానరులందరూ కూడా ఆ మేఘగర్జన సదృశ్యమైన వానరోత్తముడి యొక్క నిర్ఘోషాన్ని వినేసరికి, హనుమంతుల వారి యొక్క సింహనాదాన్ని వినేసరికి ఉత్సాహభరితులైపోతారు. ఇక జాంబవంతుడైతే సంతోషంతో పొంగిపోతాడనమాట. హనుమంతుడు అన్ని విధాలుగా కృతకృత్యుడయ్యే ఇక్కడికి వచ్చి ఉన్నాడు, ఇందులో సందేహమే లేదు. వెళ్ళిన కార్యం సఫలం కాకపోయి ఉంటే అతడిట్లా మహానాదాన్ని చేసి ఉండడు అంటూ చెప్తారు జాంబవంతుడు. మొత్తం వానరులందరూ కూడా హనుమంతుడి చుట్టూ చేరిపోతారు. వాక్చాతుర్యంలో మేటి అయిన హనుమంతుల వారు చాలా సంక్షిప్తంగా స్పష్టంగా ఇలా అంటారన్నమాట. కనుగొంటిని సీతమ్మను. అమృతతుల్యమైన ఈ మాటను వినేసరికి వానరులందరూ కూడా పరమానందాన్ని పొందుతారు. అందరూ కిందకి మీదకి దూకేస్తూ మారుతిని కౌగలించేసుకుంటూ ఆయన్ని ప్రశంసించేస్తూ తమ ఆనందాన్ని ప్రకటిస్తారు. జాంబవంతుడు మొదలైన ఈ వానర ప్రముఖులందరూ కూడా సీతాదర్శనాది రామకార్య వృత్తాంతాన్నంతా కూడా వివరించమని హనుమంతుడిని కోరుతారు. సీతాదేవిని ఎలా కనుగొన్నావు? ఆవిడ ఎక్కడ ఉంది? ఆ సాధ్వి పట్ల క్రూరకర్ముడైన రావణుడి ప్రవర్తన ఎలా ఉంది? ఈ విషయాలన్నిటినీ కూడా యథాతథంగా వివరించు అంటూ అడిగేసరికి హనుమంతుల వారు తాము లంకకి బయలుదేరినప్పుడు వచ్చిన విఘ్నాలతో మొదలుకొని, అంటే మైనాకుడు విశ్రాంతి తీసుకోమని కోరడము, సురస పేరు గల నాగమాత సముద్రం మధ్యలో అడ్డగించినప్పుడు తనను తినేయడానికి పెద్దగా నోరు తెరిచినప్పుడు సూక్ష్మ రూపంలో ఆమె నోటిలోకి ప్రవేశించి తక్షణమే అదే వేగంతో బయటికి వచ్చేయడంతో ఆవిడ స్వస్వరూపాన్ని దాల్చి కార్యసిద్ధి కలుగునని ఆశీర్వదించడము, తర్వాత సింహిక అనే పేరుగల రాక్షసి తమ నీడను పట్టుకుని లాగేస్తూ ఉండగా దాని నోటిలోనికి ప్రవేశించి గుండెని చీల్చి చంపేయడము, అనంతరం లంకని చేరుకుని లంకా నగరంలోకి ప్రవేశించే ప్రయత్నం చేస్తూ ఉండగా లంకిణి అనే పేరుగల లంకాది దేవత అడ్డగించి తమపై దాడి చేయడము, దాంతో చిన్న అతి చిన్న ముష్టిఘాతంతో ఆమెను పరాజితను గావించడము, ఆ రాత్రంతా కూడా లంకంతా తిరుగుతూ జానకీదేవి జాడను గురించి వెతకడము, అనంతరం అశోకవనంలోకి ప్రవేశించి అక్కడ శింశుపా వృక్షం కింద కూర్చుని ఉన్న సీతమ్మ వారిని కలుసుకోవడము, రక్త మాంసాలను భక్షించే భయంకర రూపం గల క్రూర రాక్షసులు ఆవిడ చుట్టూ పరివృతులయ్యి ఆవిడ్ని భయపెట్టడము మొదలైన విశేషాలన్నిటినీ కూడా సవివరంగా అందరికీ వివరిస్తారు హనుమంతుల వారు. అనంతరం తాము శింశుపా వృక్షంపై కూర్చుని దుఃఖితి అయిన సీతమ్మ వారిని చూస్తూ ఉండగా రావణుడు వచ్చి తనను వరించమని పలు పలు విధాలుగా సీతమ్మ వారిని కోరడము, దానికి ఆవిడ ఆ రాక్షసుణ్ణి అత్యంత తిరస్కార భావనతో చూస్తూ, మహామహుడైన నా భర్త కన్నుగప్పి దొంగలాగా అపహరించుకువచ్చిన నీ పరాక్రమం ఏపాటిది? నువ్వు ఏ విధంగా కూడా శ్రీరాముడితో సమానుడు కాదు అంటూ పరుషవచనాలు పలకడము, దానికి క్రుద్ధుడైన రావణుడు సీతాదేవిని చంపడానికి ఉద్యుక్తుడయ్యేసరికి ఆ దుష్టుడి యొక్క భార్య అయిన మండోదరి స్త్రీల మధ్య నుంచి ముందుకు వచ్చి అతణ్ణి సమీపించి ఆ కామాతురుణ్ణి వారిస్తూ మధుర వచనాలతో, పరాక్రమంలో దేవేంద్రుడి వంటివాడా, సీతాదేవితో నీకేం పని? ఏ విధంగా కూడా సీత నాకంటే అందగత్తి కాదు, ఆమె కోసం ఎందుకు ఆరాటపడతావు అంటూ ఆ నిశాచరుడైన రావణుణ్ణి ప్రసన్నం చేసుకుని తనతో కలిసి తన భవనానికి తీసుకువెళ్లిపోవడము, రాక్షస స్త్రీలందరూ కూడా సీతమ్మ వారిని బెదిరించడము, త్రిజట తన స్వప్న వృత్తాంతాన్ని అందరికీ తెలపడము, జానకీదేవి విశ్వాసాన్ని పొందడం కోసము ఆవిడతో మాట్లాడడానికి తగిన ఉపాయాన్ని ఆలోచిస్తూ ఇక్ష్వాకు వంశ ప్రభువుల యొక్క ఔన్నత్యాన్ని వర్ణించి చెప్పడము, అది విన్న సీతాదేవి నువ్వెవరివి అని ప్రశ్నించేసరికి రామ సుగ్రీవుల మైత్రిని గురించి మొదలైన విషయాలను ఆవిడికి వివరించి చెప్పడము, రాములు వారిచ్చిన అంగుళీకాన్ని ఆవిడికి ఇచ్చి ఆవిడ నుంచి సర్వోత్కృష్టమైన చూడామణిని గ్రహించడము, అనంతరం ఆవిడ దగ్గర సెలవు పుచ్చుకుని రావణుణ్ణి చూడాలి అనే కోరికతోటి వనాన్ని ధ్వంసం చేయడం ద్వారా రాక్షసులందరినీ కూడా యుద్ధానికి వచ్చేలా చేసి వారందరినీ కూడా హతమార్చడము, తర్వాత ఇంద్రజిత్తు వేసిన బ్రహ్మాస్త్రానికి కట్టుబడి రావణుడి సమీపంలోకి వెళ్లడము, అక్కడ సీతమ్మ వారిని రాముల వారికి అప్పగించమని హితవు చెప్పడము, దానికి అంగీకరించని రావణుడు తనని చంపమని ఆజ్ఞాపించేసరికి విభీషణుడు అడ్డుపడడము, అనంతరం రావణుడు తమ తోకకి నిప్పు పెట్టడము, దానితో లంకని మొత్తం తాను దహించి వేయడము, అశోకవనంలో ఉన్న సీతాదేవి అగ్నికి ఆహుతి కాలేదు అని తెలుసుకుని ఆనందంతో ఆవిడ దగ్గరికి వెళ్లి ప్రణామం చేసి ఆవిడ దగ్గర సెలవు తీసుకుని తిరిగి ఇక్కడికి చేరుకోవడము మొదలైన విషయాలన్నిటినీ కూడా తాను బయలుదేరింది మొదలుకొని తిరిగి వచ్చే వరకు జరిగిన ప్రతి వృత్తాంతాన్ని కూడా సవివరంగా వివరించి చెప్పారు హనుమంతుల వారు. ఇంకా వారందరితో ఇలా అంటారన్నమాట, శ్రీరాముల వారి ప్రయత్నం సఫలమైంది. సుగ్రీవుని యొక్క కార్యోత్సాహం ఫలించింది. రామ సుగ్రీవుల మైత్రి దృఢపడింది. సీతాదేవి యొక్క సౌశీల్య ప్రభావానికి నా మనస్సు భక్తి పరవశమయ్యింది. ఓ వానరోత్తములారా, సౌశీల్య పాతివ్రత్యాల విషయంలో పూజ్యురాలైన సీతాదేవికి సీతాదేవియే సాటి. ఆమె తన తపశ్శక్తిచే సర్వలోకాల భారాన్ని మొయ్యగలదు. అలాగే కోపిస్తే వాటన్నిటినీ దహించి వేయగలదు. కేవలం కర స్పర్శతోనే రావణాసురుణ్ణి భస్మం చేయగల సీతమ్మవారు శ్రీరాముడి చేతిలోనే అతడు చావవలసి ఉంది కాబట్టి అతన్ని భస్మం చెయ్యలేదు. ఆ లంకాపురిని, అందులో ఉన్న రాక్షస గణాలని, రావణుణ్ణి చంపడానికి నేనొక్కడిని చాలు. ఇక మీ వంటి వీరులు, బలశాలులు, దృఢ నిశ్చయం కలవారు, విజయాన్ని కాంక్షించేవారు, అస్త్ర విద్యలలో ఆరితేరిన వారు అయిన మీలాంటి వానర వీరులు తోడుగా ఉంటే ఇక చెప్పాల్సిన పనేముంది? అత్యంత శోకమగ్నంలో లీనమయ్యి దీనావస్థలో ఉన్న సీతాదేవిని రావణుడి యొక్క చెర నుంచి విడిపించి శ్రీరాముల వారి కడకు చేర్చడము మన కర్తవ్యము. ఈ విషయంలో మనం చెయ్యాల్సిన ప్రతిక్రియను గురించి ఆలోచించండి అని హనుమంతుల వారు చెప్పేసరికి అంగదుడు కూడా సీతాదేవి జాడ తెలిసిన తర్వాత కూడా ఆవిడ లేకుండా మనం మహాత్ముడైన శ్రీరాముని దగ్గరికి వెళ్లడం యుక్తం కాదు. సీతాదేవిని చూశాము కానీ వెంట తీసుకురాలేదు అని చెప్పి శ్రీరాముల వారికి నివేదించడము పరాక్రమవంతులుగా ప్రసిద్ధికెక్కిన మనలాంటి వారికి తగని పని. వానరులు, వానర ప్రముఖులు వీళ్ళందరినీ కష్టపెట్టడం ఎందుకు? మనమే లంకకు వెళ్ళి ఆ రాక్షస ప్రముఖ ప్రముఖులందరినీ కూడా వధించేసి శ్రీరాముణ్ణి, లక్ష్మణ్ణి, సుగ్రీవుణ్ణి దర్శించుకుని జనకాత్మజయన సీతమ్మ వారిని రామ లక్ష్మణుల చెంతకి చేర్చుదాము అంటూ చెప్పేసరికి ఆ అంగదుడి మాటలు విన్న జాంబవంతుడు, ఓ అంగదా, నువ్వు చెప్పిన మాట అంత సముచితంగా కనిపించడం లేదు. వానర ప్రభువైన సుగ్రీవుడు, ప్రతిభామూర్తి అయిన శ్రీరాముడు దక్షిణ దిశలోనే సీతాదేవిని వెతకడానికి మనల్ని ఆజ్ఞాపించారు. కానీ ఆవిడ్ని తీసుకురమ్మని చెప్పలేదు కదా. ఏదో ఒక విధంగా సీతాదేవిని మనం తీసుకువెళ్లడం అనేది శ్రీరాముల వారికి ఇష్టం ఉండకపోవచ్చు. శ్రీరాముడు రాజసింహుడు. ఆయన తమ పరాక్రమం చేతనే సీతాదేవిని తీసుకువస్తారు గాని ఇతరుల పరాక్రమంపై ఆధారపడరు. పైగా ఆయన వానరులందరి సమక్షంలో శత్రువుని జయించి సీతను వెనక్కు తీసుకుని వస్తాను అంటూ ప్రతిజ్ఞ చేసి ఉన్నారు కదా.
ఆయన తన ప్రతిజ్ఞాభంగాన్ని ఎలా పాల్పడగలరు? మనమే సీతమ్మ వారిని తీసుకొచ్చేస్తే ఆయన చేసే చేసిన ప్రతిజ్ఞ విఫలమవుతుంది. అది ఆయనకి తృప్తిని కలిగించదు. అప్పుడు మన ప్రయత్నమంతా కూడా వ్యర్థమవుతుంది. కాబట్టి మనమందరం కూడా రామలక్ష్మణులు మహాతేజస్శాలి అయిన సుగ్రీవుడు ఉన్న చోటకి వెళ్ళి ఇంతవరకు జరిగిన విశేషాలన్నింటినీ కూడా వాళ్ళకి నివేదిద్దాం. శ్రీరాముని ఆలోచనను అనుసరించి మాత్రమే మనము కార్యసిద్ధికి పూనుకోవడం యుక్తము. సీతాదేవి జాడను తెలుసుకుని రావడం వరకే ఆ ప్రభువు మనల్ని ఆదేశించారు, ఆవిడని తీసుకురావడం కోసం కాదు అంటూ జాంబవంతుడు అందరితో కూడా చెప్తారన్నమాట. ఇక్కడితో అరవయో సర్గ పూర్తయినది. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.